నేను కూడా చూస్తున్నా కొంతమంది యూట్యూబ్లో యుద్ధం చేస్తున్నారు. ఇది మరి ఆ యుద్ధము మరి ఏది నిజం అనుకోవాలి? ప్రజలందరూ అక్కడికి అవాకవుతున్నారు. ఏది నిజము ఏది ఎక్కడా మరి అది కూడా తెలియాల్సి వస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఎన్నడూ కనపడలే, ఇప్పుడు యూట్యూబ్లో యుద్ధం జరుగుతుంది. అది కూడా మీరు దాని మీద క్లియరెన్స్ ఇవ్వాలి.
ఇప్పుడు ఆ మధ్య రోగం వస్తే టీవీలోనే పుల్ల పట్టుకొని గిట్లా గిట్లా అంటే ఆడ నీకు తక్కువైందా అని అడిగిండు, చూసిర్రా ఒకసారి?
ఆహా. ఆ. ఆ.
ఇప్పుడు కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు బహుజనవాదం అనే ఉద్యోగం మీదేసుకొని, బతుకుదెరువు, బహుజనవాదం అనే బతుకుదెరువు మీదేసుకొని ఇట్లా ఇట్లా అంటే ఆడ ఉద్యమం జరిగిపోయింది అనుకుంటారు.
ఆహా. అగో. ఆహా. ఆహా.
ఉద్యమం అంటే చెమట, రక్తం చిందించాలి, చెమట చిందించాలి, శ్రమ పడాలి.
అది. ఆహా.
తెల్లగా కాదు బూట్లు, మట్టిలో నిండిన బూట్లు, మట్టిలో నిండిన చెప్పులు, మస్ మసైపోయిన ముఖాలు నిజమైన ఉద్యమకారులు అంటే.
ఆ. ఆహా. ఉద్యమం.
ఆడ కూర్చొని పౌడర్ వేసుకొని ఇట్లా ఇట్లా వాడేదో వైద్యం చేసినట్టు వీళ్ళు చేస్తా అంటే ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు.
ఉమ్. ఉమ్.
ఏదో చక్రధర్ అనేవాడు ఎన్ని జేఏసీలు ఉన్నప్పటికీ ఇక్కడ విశారదన్ మహారాజు నమ్మెందుకు వచ్చిండు తెలుసు.
అవు. ఉమ్.
చదువుకొని విజ్ఞానం ఉన్నవాడు ఎవడైనా మేల్కొలుపు ఎక్కడుంటుందో, సమాజానికి మంచి ఎక్కడ జరుగుతుందో అక్కడికే వెళ్తాడు.
ఆ. ఆహా.
అందుకే విశారదన్ గారు అయితేనే కరెక్ట్ అని నా అంతరాత్మ చెప్పింది.
ఉమ్.
ఆ అంతరాత్మ అనుసారంగా నేను నేనే కాదు కొన్ని లక్షల మంది వస్తారు ఫ్యూచర్లో.